హాయ్ ఫ్రెండ్స్, మనం గుమ్మడి తోట సాగు చేసినాం కాబట్టి అట్లా బట్టి మార్కెట్ డౌన్ ఉన్నందుకు మేము ఆటో డ్రైవర్ని తీసుకొని ఆయన్నే అమ్ముతున్నాడు. అమ్మి మాకు అమౌంట్ తెచ్చిస్తున్నాడు, మా నాన్నగారికి, యాదయ్య గారికి. రహీం, బాగున్నావా? ఎట్లా పోతుంది మార్కెట్లో బూడిది గుమ్మడికాయ సంచి? ఏక్ తైలా కిత్తా రేటా?
ఇగో, ఈ కాయ పోతుంది. ఒక సంచి లెక్కలా ఉంది. మేము అచ్చంపేట, అక్కడ తెలకపల్లి, నాగర్ కర్నూలు, మొత్తం తిరిగి వస్తాం.
మార్కెట్ మార్కెట్ తిరిగి. ఈ రోజు ఎక్కడ పోతురు? ఈ రోజు ఎక్కడ పోతురు?
ఈ రోజు ఇక్కడ ఇది ఏ ఊరు అంటారు ఇక్కడ?
ఇక్కడ దేవరకొండ.
నల్గొండ సైడ్ దేవరకొండ.
దేవరకొండ, దేవరకొండనా? ఎంత ఇవాళ ఎంత పోతుంది సంచి?
550, 500.
550, 500 రూపాయలు సంచి పోతుంది.
మేమేం తీసుకుపోతున్నాం కదా, డబ్బులు మీకే తెచ్చి ఇస్తున్నాం.
మా నాన్నగారికి ఇచ్చేస్తారు. మీకు కిరాయి ఎంత ఇస్తారు?
మాకు వస్తాయి 1500, 2000.
1500, 2000 రూపాయలు వస్తాయి మీ కిరాయి. మీరు ఇప్పుడు వీడికెళ్ళి సంచులు కటింగ్ చేసుకొని సంచులు మొత్తం వేసుకొని ఆటోలు వేసుకొని పోతురు కదా?
లేబర్ వచ్చిర్రు, లేబర్ తెంపిర్రు కదా.
ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు మార్కెట్లోకి పోతే, హైదరాబాద్ పోతే ఎట్లుంటుంది?
కానీ హైదరాబాద్ పోతలేం, ఆడ రేటు లేదు. ఇక్కడనే మన లోకల్నే ఇక్కడనే ఇక్కడనే తిరుగుతున్నాం.
అంతా మార్కెట్ మార్కెట్ తిరిగి అమ్ముకుంటారు, అంగడి అంగడి తిరిగి.
అంగళ్ళల్లో అమ్ముతాం. ఏడ దేవుని గుళ్ళు ఉంటాయి ఆడ అట్లకెళ్ళి ఉంటాయి కదా.
అక్కడ పోయి నువ్వు అమ్ముకొని వస్తున్నావు.
మేము అమ్ముకుంటున్నాం అక్కడ.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అయితే ఆయన మొత్తం మార్కెట్ మార్కెట్ తిరిగి అమ్ముకొస్తుండు. అమ్ముకొచ్చి మాకు మా నాన్నగారికి పైసలు ఇస్తున్నాడు. ఆయన కిరాయి ఎంత? 1500, 2000 రూపాయలు అంటే దూరం బట్టి కిరాయి తీసుకుంటున్నాడు.
దూరాన్ని బట్టి ఉంటుంది.
కిరాయి తీసుకుంటున్నా అంటుండు. ఒకసారి కాయ ఎంత తీసుకుంటారు ఒకవేళ వాళ్ళు?
ఇప్పుడు చూడు, చిన్న కాయను పెట్టి రేటు ఉంటుంది. పెద్ద కాయను పెట్టిను 220 ఉంటుంది. ఇది చిన్న కాయ 80 రూపాయలు, 90 రూపాయలు. గట్లా.
కాయను బట్టి రేటు ఉంటుంది.
కాయను బట్టి రేటు పెడుతుర్రు.
మీకు పోయినప్పుడు పైసలు డబ్బునేస్తారా, కొన్ని ఆన్లైన్లో కొడుతురా?
ఆన్లైన్లో కొన్ని వస్తున్నాయి, కొన్ని క్యాష్ వస్తాయి.
కొన్ని క్యాష్ ఇస్తారు ఎమ్మడే. ఇప్పుడు మీరు ఇన్ని మార్కెట్లు తిరిగారు కదా, మంచిగానే అనిపిస్తుందా మీకు, రిస్క్ అనిపిస్తుందా ఎవరైనా రైతులు వేసుకోవడానికి?
మన పొలాలు, అది రైతు పొలం.
రైతు పొలందే కానీ నెక్స్ట్ రైతులు ఎవరైనా ఇట్లా తిరిగి అమ్ముకోవడం బెటరా, హైదరాబాద్ వేసుకోపోవడం బెటరా?
హైదరాబాద్ వేస్ట్.
వేస్టా?
మన ఇట్లకెళ్ళి లోకల్ అమ్ముకున్న వేస్ట్, మంచిగా ఉంది.
ఆయన అనేది ఏంటి?
నాకు అదే అనిపిస్తుంది.
ఆయన అనేది ఏంటిదంటే హైదరాబాద్ కొండ పోయి మనం అక్కడ పోసి వచ్చిన దానికంటే, ఒకేతోన వేసి వచ్చిన దానికంటే ఇక్కడ తిరిగి అమ్ముకుంటే ఎవరైతే అమ్ముకునేటోళ్ళు ఉంటారో వాళ్ళకి అమ్మేసి వస్తే వాళ్ళే మనకు పైసలు ఇస్తారు, రిస్క్ అనేది ఉండదు.
మనకు 4000, 6000 పడుతుంది. షటర్లలో వేస్తా మార్కెట్లలో.
ఇంకోటి కమిషన్ ఇట్లా ఏది ఉండదు దీనికి వాళ్ళకు.
కమిషన్ ఏమి ఉండదు.
డైరెక్ట్ క్యాష్ ఇస్తారు.
డైరెక్ట్ క్యాష్ ఉంటుంది, ఫోన్పే.
ఫోన్పే ఉంటుంది. కొందరు కమిషన్, ఇప్పుడు హైదరాబాద్ బోయినపల్లి మార్కెట్కి పోతే కమిషన్ పట్టుకొని పైసలు ఇస్తారు.
అక్కడ పట్టుకుంటారు.
ఇప్పుడు ఏం లేదు, కమిషన్ ఏం లేదు.
కమిషన్ లేదు ఇప్పుడు.
డైరెక్ట్ సంచులు వేయడం, డబ్బులు తీసుకొని రావడం.
డైరెక్ట్ మనం ఇక్కడ అచ్చంపేట, ఇక్కడ మొత్తం నల్గొండ అక్కడ తిరుగుతాం.
ఆటోలో కూడా వేసి వస్తారు.
ఆటోలో.
ఆహా, ఓకే.
సొంతంగా నేను ఆటో తెచ్చుకున్నా, నేనే తీసుకుపోతున్నా.
అంటే వేరే రైతులు ఇట్లా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది కదా, వేరే రైతులు ఇదే విధంగా వేస్తే బాగుంటుంది.
అవును, రైతులే ఇది స్వచ్ఛమైన కాయ ఉంటుంది.
ఆహా. ఇట్లా దళారులకు నమ్ముకుంటే వాళ్ళు సరిగ్గా అమ్మియరు.
అది వేస్ట్ అమ్మియారు.
డైరెక్ట్ అమ్మేటోళ్ళ దగ్గరనే పోయి అమ్మేసేయాలి. ఇది ఫ్రెండ్స్, మధ్యలో మీడియేటర్స్ అనేది ఉంటే ఆ మీడియేటర్స్ సరిగ్గా అమ్మడు, అమ్మినా కానీ మనకు పైసలు టైంకి ఇవ్వరంటారు. ఆయన జర ముస్లిమ్స్ కాబట్టి కరెక్ట్ మాటలు రావట్లేదు ఆయనకు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మనం ఏదేమైనా సరే కానీ తెంపి మనం మార్కెట్ చేసుకుంటేటైతే ఇది కానీ సరే, ఓ దళారిని నమ్ముకొని మీడియేటర్ నమ్ముకొని మనం చేయాలంటే మీడియేటర్ సరిగ్గా అమ్మడు. అదేవిధంగా మనకు ఏదైతే ఉందో కమిషన్ అంటాడు, లాస్ట్కి అమ్మకుండా గిదే అమ్మినా కొన్ని అవి ఖరాబ్ అయిపోయినాయి అవి అని సంజాయించి చెప్పి సరిగ్గా డబ్బులు ఇవ్వడు.
నేను నిన్న తెలకపల్లి పోయినా, అచ్చంపేట పోయినా, అక్కడ ఇప్పుడు శారగొండ పోతుండా, అక్కడ సైడ్ అమ్ముకుంటున్నా.
నిన్న మొత్తం అంగడి అంగడి తిరిగి అమ్ముకొని వస్తున్నావు.
గంతే. మనకు కావాలి కాయ.
ఇట్లా అమ్ముకోవడం వల్లనే బెటర్.
ఇగో ఈ కాయ ఇట్లుండాలి మనకు. ఈ చిన్న సైజు గీ కాయ అంటారు. ఇవి ఉంటే రేట్ ఎక్కువ, 220 రూపాయలు, 30 రూపాయలు ఒక కాయ వాళ్ళు అమ్ముకుంటారు.
ఆ ఒక కాయ వాళ్ళు అమ్ముకుంటారు. మనకి ఎంత పడుతుంది? మనం 50 రూపాయలకి ఇచ్చేస్తాం దీన్ని,
మనకు 50 కూడా పడతలేవు, పడతలేవు.
పడతలేదుగా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మనకు 50 రూపాయలు పడింది, వాళ్ళు 220 రూపాయలు 30 రూపాయలకి అమ్ముకుంటారు. అంటే మనకు ఒక 30 రూపాయలు పడుతుందా కాయ?
మనకు 30 రూపాయలు, 25 రూపాయలు. ఆటోకు వచ్చి లెక్క అయితేను 30 కూడా పడవు.
ఆటో ఛార్జ్ కలుపుకుంటే.
30 కూడా పడవు. 25 రూపాయల నుంచి పడుతుంది. ఇప్పుడు ఈ సైజ్ కాయ ఉంది 80 రూపాయలు గీకాయ.
ఏదేమన్నా ఫ్రెండ్స్, ఇది ఒక అద్దెకర పొలం. అద్దెకర పొలంలో మనం మంచి రేటే తీసుకున్నాం. దీని పేరు పైన మనకు ఎంతైనా 30,000 రూపాయలు మిగిలినాయి. అర్ధ ఎకరాల 30,000 మిగలడం అంటే బూడిది గుమ్మడికాయ అలా బెటరే అనిపిస్తుంది. ఇంకా మంచి రేటు ఉంటే మాత్రం మిగిలేది. ఇదే బూడిది గుమ్మడికాయ 2500 3000 రూపాయలు సంచి పోయిన రోజులు ఉడకంగా ఉన్నాయి. ఇదే సంచి 3000 రూపాయలు ఉడకంగా పోయిన రోజులు ఉన్నాయని అంటారు మార్కెట్లో.
ఈ సంచులు ఉంటాయి చూడండి, గీ సంచులు.
ఇప్పుడు రేటు తక్కువ ఉంది కాబట్టి మనం తక్కువనే వస్తుంది. 500 550 రూపాయలు అంటే తక్కువ ఉంది.
ఇప్పుడు అక్కడ లేబర్ దింపిపోయారు
ఈ లేబర్ని బట్టి తెంపిస్తాం, తెంపించి వేసిస్తాం.
అక్కడ.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.